Hello friends, hi అందరికీ very very good morning friends. అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడే నిద్ర లేచాను. టైం ఆరు ముప్పై ఐదు అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నిద్ర లేచాను. లేచి మా ఫ్రెండ్కి ఫోన్ చేశాను. ఇప్పుడే బయటికి మార్నింగ్ వాకింగ్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఇప్పుడే బయలుదేరుతున్నాను.
ఎందుకంటే నా పని మీద తిరిగినట్టు ఆయన అది.
Friends hi, welcome to my YouTube channel friends.
Hi hi, good morning,
Morning morning walking చేస్తున్నాం. అందరికీ Sunday happy Sunday.
happy Sunday.
మా సుబ్బారావు వెనక ఉన్నాడు, నిద్రపోతున్నాడు, నడుచుకుంటూ వస్తున్నాడు, అర్థం కావట్లా.
ఆలోచిస్తున్నాడు వీళ్ళతో నడుద్దాం వద్దా అని.
ఇప్పుడు మాట్లాడు సుబ్బారావు.
ఆ,
వీడియో ఆన్ చేయగానే అసలు మాట్లాడుతున్నా, మామూలు టైంలో అసలు జోకులు పడేస్తాడు.
ఆ. ఆయనకి కోటి రూపాయలు ఉన్నాయి, ఆయనకి ఎట్టైనా బతుకుతాడు.
అంతే. సుబ్బారావు కోటి రూపాయలు ఉన్నా సుబ్బారావు?
ఉన్నాయి.
మా సుబ్బారావు కాడ కోటి రూపాయలు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎవరైనా కావాలంటే మా సుబ్బారావు పట్టుకోండి.
హౌస్ నలభై హౌస్ నలభై లక్షలయ్యా, క్యాష్ అరవై లక్షలు ఉంటాయి.
స్థిరాస్తులే ఫ్రెండ్స్, క్యాష్ అంటలేవు.
ఉమ్, ఆ- ఆయన ఎల్లారావు మాజీ సర్పంచ్, ఆయన చుట్టమే.
అది
మొన్న బెంగళూరులో ఫ్రెండ్ వచ్చాడు కారు వేసుకొని.
సుబ్బారావుకి సుబ్బారావు సుబ్బారావుకి హాయ్ చెప్పి వెళ్ళాడు,
ఆ, ఆయన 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 హెల్ప్ చే ఆయన హెల్ప్ చేస్తాడు.
హెల్ప్ చేస్తాడు. ఎంతైనా సుబ్బారావు పిల్ల జమీందారు అన్న.
ఆ, అన్నీ ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, లోపల కాడ మంచాలు ఉన్నాయి, వాషింగ్ మిషన్లు, మిక్సీలు, గ్రైండర్లు.
అదే అన్నీ ఉన్నాయి, ఇంకేమున్నాయి.
తొమ్మిది దాకా కోర్సేనా?
తొమ్మిది సున్నా యాభై తొమ్మిదికి కాల్ చేయి, సైన్ ఇన్ చేయమని కాల్ చేయి.
నిన్న నెంబర్ సైన్ అయ్యన్నా, కోర్స్ కాదు నెంబర్ సైన్.
కోర్స్ కదా అదేంది?
యాభై తొమ్మిది
ఆ, మీరు ఆఫీస్కే ఆఫీస్లో కొట్టలేదా?
అరవై తొమ్మిది లేదన్నా,
ఫస్ట్ నుంచి చెప్తా చూడు, యాభై తొమ్మిది
బయట.
ఆఫీసులో ఆఫీసులో నెంబర్ అయినాయన్నా, నెంబర్ అయినా ఆఫీసులో
సున్నా యాభై తొమ్మిది
రాత్రి మరి ఇంటికి పోయారు.
అయింది.
తొమ్మిది యాభై.
తొమ్మిది తొమ్మిది ఇరవై అయింది. సండే స్పెషల్గా నేను నా ఫ్రెండ్ చిన్న పార్టీ ప్లాన్ చేసాం. ఏం మా ఏం మామూలు పార్టీ ఫ్రెండ్స్, చిన్న ఒక బిర్యానీ పార్సల్ తెచ్చుకొని తిందాం అనుకుంటున్నాం. ఇంట్లో చికెన్ కర్రీ చేపించి చికెన్ కర్రీ విత్ బయట నుంచి బిర్యానీ రైస్ తెచ్చుకొని తిందాం అనుకుంటున్నాం. సండే స్పెషల్గా ఈ సండే బిర్యానీతో తిందామని ఫిక్స్ అయ్యాం ఫ్రెండ్స్. చూపిస్తాను వీడియోలో చూడండి. హలో ఫ్రెండ్స్, హాయ్. ఈరోజు నేను మా ఫ్రెండ్స్ చిన్న బిర్యానీ పార్టీ చేసుకుంటున్నాం. కొద్ది చాలన్నా
भारत पाकिस्तान का जब भी मैच होता है तो केवल बैट और बॉल की नहीं होता है, उससे भी बड़ा होता है।
సండే బిర్యానీ తింటుంటే సూపర్గా ఉండింది
Outside, hundred thousand waiting inside.
खेल तो रहे हैं बाईस, बट कूद रहे हैं बाकी billions.
Definitely, this is the greatest rivalry in the world.
India Pakistan के मैच में प्रेशर बहुत ज़्यादा होता है।
It's very intense. जीतने के लिए नहीं खेल रहे थे आप, बचने के लिए खेल रहे थे।
The crescendo was building up and then bang.
If that ball hits your chest, you'll be dead on spot.
Blood boils when India and Pakistan are playing against one another, and it feels like that partition line is so distant you can touch it.
fifty-five thousand people moving is something tremendous. मैंने उतना सिक्योरिटी लाइफ में नहीं देखा। वो एयरपोर्ट रुक चुका है।
India का
ఫ్రెండ్స్, ఈరోజు సండే కాబట్టి మా అమ్మాయి ఇప్పుడు దాకా నిద్ర లేవలేదు ఫ్రెండ్స్, ఇప్పుడే లేచింది. వెంటనే వాళ్ళ ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చింది. ఏం పేరు నీ పేరు?
జాస్మిన్.
జాస్మిన్. జాస్మిన్ అంటే మా మా అమ్మాయినే ఈ అమ్మాయి ఇద్దరు ఒకే స్కూల్కి వెళ్తున్నారు. ఏం చేస్తున్నావు?
డ్రాయింగ్ చేస్తున్నా.
డ్రాయింగ్ చేస్తున్నావా? బాగుంది బొమ్మలు. ఎటు చూడు.
దీపావళి.
ఏ?
దీపావళి రాకెట్, చిచ్చురు బుడ్డి, చిచ్చురు బుడ్డి, ఈ మిరపకాయ బొమ్మలు, ఈ చక్రం.
ర- ఉమ్, ఆ, ఉమ్, ఉమ్.